Hi, welcome to ABTV NEWS. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
నందిగామ జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్ళపల్లి రమాదేవి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. ఈరోజు 75వ గణతంత్ర దినోత్సవం అందరం కూడా చాలా సంతోషంగా విజయ గర్వంతో చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా దాదాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ సృష్టికర్త స్ఫూర్తితో మనమందరం ముందుకు వెళదాము అన్న ఒక మంచి ఆశయంతో నిన్నటి నుంచి జనసేన పార్టీ తరపున పల్లె పథాన జనసేన అనే కార్యక్రమం ద్వారా రోజుకి 3 గ్రామాలు పర్యటించి అక్కడి గ్రామ సమస్యలు అక్కడి ప్రజల్నే అడిగి వారందరితో కూర్చొని చాలాసేపు సమస్యల గురించి మాట్లాడడం జరిగింది. వారి యొక్క బాధ వర్ణనాతీతంగా ఉంది. ఎక్కడ చూసినా తాగునీరు, సాగునీరు, రోడ్ల అధ్వాన స్థితి, సాగర్ నీరు ఇంకిపోయింది. తీవ్ర పంట నష్టాలతో ఆంధ్రప్రదేశ్ అంతా చెప్పాలంటే ఒక రకంగా అనాథ ఆంధ్రప్రదేశ్గా ఉంటుంది. దీనన్నిటికీ కారణం ప్రభుత్వ వైఫల్యమే అని నేను గట్టిగా చెప్తున్నాను. కృషిగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, నాగబాబు గారు సూచనల మేరకు ఇక్కడ నందిగామ నియోజకవర్గానికి సమన్వయకర్తగా నన్ను ఎంతో నమ్మకంతో పంపించినప్పటి నుంచి కూడా నేను ఇక్కడ పరిస్థితులన్నింటినీ కూలంకుషంగా నేను పరిశీలిస్తున్నాను. ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారు. ఈ వైసీపీ ప్రభుత్వంలో మరింత కష్టాలకి లోనై వాళ్ళందరూ తీవ్ర ఇబ్బందులతో కూడుకున్న జీవితాన్ని సాగించలేక రైతు ఆత్మహత్యలతో, ఆకలి అరుపులతో, చెప్పాలంటే ఏ రంగం కూడా అభివృద్ధి వైపు వెళ్లకుండా అధోగతి పాలైపోయిన ఈ పరిస్థితులను మార్చాలంటే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పొత్తులో భాగంగా మైత్రి భావంతో మేము ముందుకు వెళ్ళి మా ఇద్దరి పార్టీల ఏకైక లక్ష్యం ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపి నవ నిర్మాణ ఆంధ్రప్రదేశ్గా, స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతామని నేను రిపబ్లిక్ డే రోజున మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను, మాటిస్తున్నాను నేను.